Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ ఖండవల్లి లక్ష్మీ రంజనం గురించి తెలుసుకుందాం. శ్రీ ఖండవల్లి లక్ష్మీ రంజనం గురువులకు గురువుగా, నిష్కల్మష పండితునిగా, ఆచార్యులకే ఆచార్యునిగా, సాహితీ సమరయోధునిగా కీర్తి గడించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మూడు దశాబ్దాల పాటు తెలుగు శాఖలో అధ్యాపకులుగా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉండి ఎందరో విద్యార్థులకు విద్యాదానం చేసిన గొప్ప పండితుడు శ్రీ ఖండవల్లి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రాయప్రోలు సుబ్బారావు గారి తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి తెలుగు శాఖకు ఆచార్య పదవిని శ్రీ ఖండవల్లి చేపట్టారు. విశ్వవిద్యాలయ పరిధిలో విద్యార్థుల్లో మన తెలుగు భాష పట్ల మాతృభాషగా ఆదరణ, ప్రేమ కలిగించేలా శ్రీ ఖండవల్లి గట్టి కృషి చేశారు. విశ్వవిద్యాలయంలో తొలిసారిగా వీరి హయాంలోనే తెలుగు భాషపై పీహెచ్డీకి అవకాశం కల్పించారు. ఆచార్య బిరుదురాజు రామరాజు, ఆచార్య దివాకర్ల వెంకటావధాని, ఆచార్య శ్రీ నారాయణ రెడ్డి, ఆచార్య అమరేశం రాజేశ్వర శర్మ ఇలా పలు ప్రముఖులు, ఉద్దండ పండితులు ఖండవల్లి వారి శిష్యులని, వారి వద్ద పీహెచ్డీ చేసిన వారేనని ఆయన అభిమానులు గర్వంగా చెప్తారు. శ్రీ ఖండవల్లి తూర్పుగోదావరి జిల్లా పెదపూడి గ్రామంలో పంతొమ్మిది వందల ఎనిమిది జూన్ పద్దెనిమిదిన జన్మించారు. తండ్రి శ్రీ ఖండవల్లి సూర్యనారాయణ శాస్త్రి, తల్లి శ్రీమతి సీతమ్మ. స్థానికంగా ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత తండ్రి గారికి వరంగల్ ఆయుర్వేద కళాశాలలో సంస్కృత పండితునిగా నియమితులు కావడంతో వీరి కుటుంబం వరంగల్లో స్థిరపడ్డారు. ఆ తర్వాత హనుమకొండలో హైస్కూల్, నిజాం కళాశాలలో బిఏ సంస్కృతం విశ్వవిద్యాలయ ప్రప్రథములుగా ఉత్తీర్ణులయ్యారు. ఆ పిదప మద్రాసు విశ్వవిద్యాలయంలో ఎంఏ సంస్కృతం, తెలుగు చేసి హైదరాబాదులోని స్థానిక సిటీ కాలేజ్ లెక్చరర్గా చేరారు. అనంతరం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ లెక్చరర్గా చేరి ఎందరో విద్యార్థులకు తెలుగు పాఠాలు, పరిశోధనాంశాలు మాత్రమే కాకుండా జీవితానికి అవసరమైన ఎన్నో విషయాలపై ఆసక్తి కలిగించేలా, వారు రుజుమార్గంలో పయనించేలా బోధించేవారని ఆయన శిష్యులు పేర్కొంటారు. తెలుగు, ఇంగ్లీష్ భాషలపై గట్టి పట్టు, మక్కువ గల ఖండవల్లి వారు విశ్వనాథ సత్యనారాయణ గారి శ్రీగిరి శతకాన్ని ఆంగ్లంలోకి అనువదించారు. పలు ఇంగ్లీష్ దినపత్రికలకు ఆయన రాసిన వ్యాస సంపుటి స్పాట్లైట్ ఆన్ తెలుగు ఓ విశిష్ట రచనగా చెప్పుకోవాలి. శ్రీ ఖండవల్లి వారి ఇతర రచనల్లో ముఖ్యమైనవి ఆంధ్రుల చరిత్ర సంస్కృతి, లక్ష్మీరంజన వ్యాసావళి, తెలుగు దుక్కి, ఆంధ్ర సాహిత్య చరిత్ర సంగ్రహం, ఆంధ్ర ధాతు కథాసాగరం ఇలా పలు రచనలు సరళ సుందరంగా, స్వచ్ఛంగా, మధుర మనోహరంగా తెలుగు సాహితీ అభిమానులకు ఆయన అందజేశారు.
తెలంగాణలో తెలుగు సారస్వత సేవకు ప్రతీకగా పేర్కొనే శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయ కార్యదర్శిగా, నిజాం రాష్ట్ర గ్రంథాలయ సంఘ కార్యదర్శిగా, ఆంధ్ర రచయితల సంఘం అధ్యక్షులుగా ఇలా పలు సాహితీ సంస్థల అభివృద్ధికి ఆయన విశేష కృషి చేశారు. అలాగే విద్యానగర్లో సంగీత పాఠశాల, Swami Vivekananda educational society high school, Andhra ప్రాచ్య కళాశాల వంటి విద్యా సంస్థలు ఆయన స్థాపించి నిర్వహించారు. శ్రీ ఖండవల్లి ఎంతటి మహాపండితులు అంతటి నిగర్వి, నిరాడంబరులు. అంతేకాదు, శ్రీ తిరుమల రామచంద్ర ఖండవల్లి వారి గురించి ప్రస్తావిస్తూ ఖండవల్లి గారు అనువైన చోట కూడా అధికుండని చెప్పుకోని వ్యక్తిత్వం అని అభివర్ణించారు. శ్రీ ఖండవల్లి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే పద్దెనిమిదిన తుదిశ్వాస విడిచారు. నేటి తరానికి ఆయన ప్రాతస్మరణీయులు.